మా వైఫ్ మా భార్య నుండి జమునా హ్యాచరీసు ఫోన్ నెంబర్ని కూడా మొత్తం ట్యాబ్ చేసింది టోటల్గా మా వాళ్ళు బిజినెస్లో ఏ మెసేజ్ అయితే పంపుకుంటారో మేము ఏమైనా మెసేజ్ పంపుతామో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర రికార్డ్ దొరికింది మొత్తం ఆ చాట్ అంతా కూడా నాకు ఇచ్చింది నన్ను అడిగింది ఇవన్నీ మీవేనా అంటే ఇవన్నీ కూడా మావే ఇవాళ మా విక్రమ్ రెడ్డి గారు మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మా గిరివర్ధన్ రెడ్డి గారు మా పార్టీ నాయకులు మా సతీష్ గారు మా పార్టీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారు మా పార్టీ నాయకులు ఇవాళ మా సాయి గారు అనేక మంది కొన్ని వందల మంది హుజరాబాదులో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్రతీ నిమిషం నిఘా పెట్టినట్టుగా ఇక్కడ రికార్డులు ఉన్నాయి ఇవన్నీ కరెక్టేనా అని చెప్పడిగిందు ఇవన్నీ కూడా కరెక్టే అని చెప్పొచ్చినాం మేము ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నా శిషపిసలకు ఆస్కారం లేదు ప్రణీత్ రావు గారు కానీ మీకు శ్రవణ్ కుమార్ కానీ లేకపోతే రాధాకృష్ణరావు గారు కానీ అయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే మేము బాధ్యత ప్రభాకర్ రావు గారి ఆదేశాల మేరకే ఫోన్ ట్యాప్ చేసినము ప్రభాకర్ రావు గారి ఆదేశాల మేరకే ఈ సమాచారా కూడా సేకరించి ఇచ్చినము ప్రభాకర్ రావు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చినంటే నా కింద ఉన్న అధికారులు కూడా నేను చెప్పే ఫోన్లను చేసిండ్రు చెప్పని వాడు కూడా చేసిండ్రు అని చెప్పి అంటే ఇంత మిస్యూజ్ చేసిండ్రు ఎవరి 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 అండతో తప్పకుండా ఈ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి కంట్రోల్లో ఉంటుంది ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఎస్ఐపి కానీ ఇవన్నీ కంట్రోల్ ఉండేది ముఖ్యమంత్రి దగ్గర ఉంటుంది ఏ పీరియడ్లో ఇవి ట్యాప్ చేయబడ్డవో ఏ పీరియడ్లో ఈ సమాచారం సేకరించబడ్డదో అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరు ఉంటారు కేసీఆర్ గారు ఉంటారు ఇవాళ ఇవాళ ముఖ్యమంత్రి గారికి తెలవాలి ఇవాళ ముఖ్యమంత్రి గారు కిందనే ఉంటుంది ఇంటెలిజెన్స్ వ్యవస్థ ముఖ్యమంత్రి గారి కిందనే ఉంటుంది ఇలా ఎస్ఐపి వ్యవస్థ ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు చెప్పాలి మంత్రిగా పనిచేసిన సమయంలో టీఆర్ఎస్ మంత్రిగా పనిచేసారు ఆ సమయంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి చర్చ కానీ ఇట్లాంటి ప్రభాకర్ రావు మీట్ కావడం కానీ అట్లాంటివి జరిగినాయి ముఖ్యమంత్రి అసలు జనరల్ గా జనరల్ గా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఎస్ఐపి కానీ ఈ రెండు చాలా కాన్ఫిడెన్షియల్గా పనిచేయాల్సిన డిపార్ట్మెంట్ ఇవాళ ఈ రూపంలో వాటి చరిత్ర ఇంత మలైనైతే అని బయటకు వస్తుందని చెప్పి ఎవరు ఊహించలేదు అంటే ఎంత బాధ అయితే అంటే భార్యాభర్తలు నేను నా భార్య నేను నా భార్య ఇద్దరం మాట్లాడుకునే సంభాషణ కూడా వింటుందంటే ఎంత నీచానికి ఒడిగట్టిండు వీళ్ళు నీచానికి ఒడిగట్టిండు ఇక ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది ఒకవేళ ఈ ప్రభుత్వానికి దమ్ము లేకపోతే ఈ ప్రభుత్వానికి నిజాయితీ లేకపోతే మేమున్నాం సిబిఐకి అప్ప చెప్పండి ఎక్కడ ఏం జరిగిందో ఎవరు దీంట్లో బాతులో ఎవరు దోషులో వాడు ఎంతటి వారైనా పనిష్మెంట్ చేయగలిగే సత్తా సీబీఐకి ఉందని చెప్పి మేము డివ్ చేస్తున్నాం